హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ తొమ్మిదిన బంద్, అన్ని మూసివేత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ బంద్కు మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చింది. ఈ నెల తొమ్మిదిన బంద్ పాటించాలంటూ తెలంగాణ రాష్ట్ర అధికారి ప్రతినిధి జగన్ లేఖను విడుదల చేశారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పక సమీప అడవుల్లోని పోకాలమ్మ వాగు దగ్గర జరిగిన పాశవిక హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆయన తన పేరుతో మీడియాకు గురువారం లేఖను విడుదల చేశారు. ఈ ఎన్కౌంటర్ నిరసనగా ఈ నెల తొమ్మిదిన తేదీన తెలంగాణలో బంద్ పాటించాలని పిలుపునిచ్చారు. నవంబర్ ముప్పైన చల్పక పంచాయతీలోని ఒక వలస ఆదివాసీ గ్రామంలో ఏడుగురు సాయుధులను అధి ఆధీనంలోకి తీసుకుని దగ్గర నుంచి అతి కిరాతకంగా కాల్చి చంపారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం జరిపిన ఆ పాశవిక హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తూ డిసెంబర్ తొమ్మిదవ తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిస్తుంది. యావత్ పీడిత ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, విద్యాలయాలు తదితర వ్యాపార సంస్థలు బంద్ను పాటించి జయప్రదం చేయాలని కోరుతున్నది. ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తి బాధ్యత వహించాలి. ఘటనపై న్యాయ విచారణ జరిపి బాధ్యులైన పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు అత్యంత విశ్వాసంగా కొమ్ము కాస్తుంది. వారి లాభాల కోసమే దోపిడీ విధానాలను అమలు చేస్తున్నది. అందులో భాగంగానే ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డంకిగా మారిన ప్రజా ఉద్యమాలను అణిచివేయడానికి ప్రజా పోరాటాలకు నాయకత్వం వహిస్తున్న మావోయిస్టుల పార్టీని, పార్టీ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ కగారును కొనసాగిస్తున్నారు. దమేరుతోగు, రఘునాథపాలెం, పోల్ కమ్మ వాగు వంటి వరుస ఎన్కౌంటర్ల పేర్లతో హత్యలను పాల్పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తున్న ఈ పాశవిక దాడులను ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాం అంటూ లేఖను విడుదల చేశారు. Thank you for watching this video.